భూమి సర్వే లేకుండా రికార్డులు మార్చడం అసాధ్యం, కానీ ప్రభుత్వం లైసెన్స్డ్ సర్వేల వ్యవస్థపై ఆధారపడుతూ గాలిలో దీపం పెట్టిన చందంగా వ్యవహరిస్తుందని విమర్శలున్నాయి. భూమి సర్వేలు వేగంగా జరిగి వివాదాలు తగ్గాలన్నా ప్రభుత్వం రాష్ట్రంలోని పదివేల ఐదు వందల గ్రామాలకు ఒక్కొక్కరు చొప్పున సర్వేయర్ను కానీ లేదా కనీసం రెండు గ్రామాలకు ఒకరిని కానీ నియమించాలని సర్వే విభాగానికి చెందిన మాజీ జాయింట్ డైరెక్టర్ సుబ్బారావు గారు సుబ్బారావు గారు అభిప్రాయపడ్డారు. గ్రామ పరిపాలన అధికారుల సంఖ్యను ఐదు వేల రెండు వందల యాభైకి పరిమితం చేసి, సో దీంట్లో వీళ్ళు ఏది పదివేల తొమ్మిది వందల యాభై నాలుగు ఉన్నారు కదా, ఏది జీపీఓలు, దీంట్లోకి వెళ్ళి ఏం ఏమంటున్నారు నిపుణులు, ఐదు వేల రెండు వందల యాభైకి పరిమితం చేయాలి. దీన్ని ఐదు వేల రెండు వందల యాభై వీళ్ళని చేయాలి, జీపీఓలను చేయాలి, ఇంకో ఐదు వేల రెండు వందల యాభైని సర్వేయర్లుగా తీసుకోవాలంటున్నారు. ఇంకో సగం మందిని సర్వేయర్లుగా వాడుకుంటే సరిపోతుంది, అందరు జీ ప్రతి గ్రామానికి ఒక జీపీఓ ఉండాల్సిన అవసరం లేదని కూడా సూచనలు ఇస్తున్నారు. రీసర్వే జరగాలని, విలేజ్ సర్వేలు నియమిస్తే మంచిదని చెప్పారు. రీసర్వే జరగాలని, ఖచ్చితమైన పట్టాలు అన్ని భూములకు అందాలని పేర్కొన్నారు. దీంతోపాటు రాజకీయ జోక్యాన్ని నివారించాలని, రెవెన్యూ అధికారులకు సరైన శిక్షణ, తగినంత సమయం ఇవ్వాలని కూడా అంటారు. సో మొత్తానికి భూభారతికి ఇవైతే సవాళ్ళు ఉన్నాయి. మొత్తానికి మరి ఎప్పుడు ఈ ప్రాబ్లం సాల్వ్ చేస్తారు? ఈ సర్వేయర్ల సంఖ్య పెంచుతారా? తహసీల్దారుల యొక్క పని భారం తగ్గిస్తారా? మరి దీనికి ఒక సొల్యూషన్ అనేది కావాల్సిన అవసరం ఉంది. నత్తనడకన సాగుతుంది భూభారతి కాబట్టి వాళ్ళ మీద పని భారం తగ్గించి భూభారతిని సజావుగా, వాస్తవానికి మంచి హ్యూజ్ రెస్పాన్స్ వస్తుంది, ట్రెమెండస్ రెస్పాన్స్ అని చెప్పొచ్చు. పది లక్షల ఫిర్యాదులలో ఆల్రెడీ మూడు లక్షల ఇరవై three point two seven lakhs already solve అయినాయి. జనాలు భూభారతి మీద నమ్మకం ఏర్పడ్డది, కానీ జాప్యం చేయకుండా పూర్తి చేస్తే కూడా మంచిది.